ఎలా ఒప్పించారండి ప్రభాస్ గారిని?
ఓన్లీ because ఆయనకి నాన్నగారి పైన ఉన్న ప్రేమ, గౌరవంతోనే ఈ సినిమా చేస్తున్నాడు. లేకపోతే చేయాల్సిన అవసరం లేదు ఆయన.
అంటే బాలీవుడ్లో, టాలీవుడ్లో టాక్ ఏంటంటే సగం బడ్జెట్ ప్రభాస్ గారి పైన మొత్తం అయిపోయింది అని.
అది చాలా తప్పు, చాలా తప్పు.
మ్మ్.
ఆయన ఏం తీసుకున్నాడు, ఆయన ఎందుకు ఒప్పుకున్నాడు, ఆయన ఏంటి అనేది చెప్పాలంటే గంట పడుతుంది. దాని గురించి నేను చెప్పాలి, అది డెడికేటెడ్గా ఆయన, నేను ఇలా ఇంటర్వ్యూస్లో కాదు, స్టేజ్ పైన చెప్పాలి.
అక్షయ్ కుమార్ సార్ గారు చాలా ప్రాంక్ చేస్తూ ఉంటారు సెట్ పైన. అలా కన్నప్ప సెట్లు కూడా చేశారా?
ఆయనకి ప్రాంక్ చేసే టైం ఇవ్వలా నేను.
<laughs>
ఆయనకి షూటింగ్ అయిపోయిన తర్వాత మా నాన్న దగ్గర కంప్లైంట్ చేసింది ఆయన, నీ బ్లెస్సింగ్స్ కావాలి విష్ణుకి అంటే, ఏం బ్లెస్సింగ్స్ అండి, ఇతను నన్ను బెండిప్పాడు ఈ ఐదారు రోజులు అన్నాడు ఆయన. Because నాతో ఆయనకి మాకు సీన్స్ ఉన్నప్పటికీను నాకేంటంటే ఒక fifteen days, twelve to fifteen days work నేను సిక్స్ డేస్లో నేను చేయగలగాలి, సిక్స్ టు సెవెన్ డేస్లో నాకు ఆ టైం ఫ్రేమ్ ఉన్నింది. ఇంక దానిపైన నాకు డేట్స్ లేవు. ఎమ్మెల్యేలు ఉంటారు total One seventy five కదా.
One seventy five.
నాకు బహుశా నూట అరవై మంది తెలుసు నాకు
ఓకే.
పర్సనల్గా.
ఇప్పుడు అంటే తెలుగుదేశం వాళ్ళే తెలిసేమో వన్ నూట అరవై మంది అంటే.
నూట అరవై మంది, పదిహేను మంది కొత్త మంది ఉండొచ్చు. I'm on average one sixty members at any given time అన్నో.
అవును. okay.
తెలంగాణలో ఎంతమంది ఉన్నారు?
తెలంగాణలో two ninety four, one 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 ten.
Okay, నాకు కనీసం వంద మంది తెలుసు.
ఓకే.
ఎక్కడో దగ్గర నా ఫ్రెండ్సే ఇప్పుడు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్నారు.
అందుకేమో మీ ఫ్రెండ్ మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ పాలిటిక్ పాలిటిక్స్కి వెళ్తారు విష్ణు అంటే.
అలానే see one of the biggest thing my father gave me స్నేహ సంపద, ఆ relationships with everybody, and I mean good relation.
ఓకే.
చుట్టుపక్కల ఉన్న ఇరవై ముప్పై మంది మన గురించి ఏమనుకుంటున్నారో మనం అనుకుంటూ జీవితాన్ని సాగించామనుకోండి, జీవితం సంకనాగిపోద్ది. ఆడేమనుకుంటాడో మనకెందుకు? I'm not the king, but I don't care who the king is. That's my attitude. Who should I fear?